ఇది బీటీ రోడ్ బిట్, ఎకరం అమ్మకానికి ఉంది. దీనికి రెండు సైడ్ల దారి ఉంది. ఇది పై వాళ్ళకి వెళ్ళడానికి దారి. ఇది బీటీ రోడ్. దాదాపుగా బీటీ రోడ్ రెండు వందల ఫీట్ల వరకు ఉంటుంది మనకు రోడ్ ఫేసింగ్. ఈ మట్టి రోడ్డుకి ఏమో నూట యాభై ఫీట్ల వరకు ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది విలేజ్ పక్కనే కనిపించేది విలేజ్. మండలానికి కూడా చాలా దగ్గరలో రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. స్క్వేర్ షేప్లో ఉంది ల్యాండ్ ఇది. జనగాం జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil ఇది. ఇక్కడి నుంచి అట్లా స్ట్రైట్, అక్కడ వరం ఉంది కదా, వరం దగ్గర నుంచి మళ్ళీ అట్లా స్ట్రైట్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ బాగుంది దీనికి. మళ్ళీ అక్కడి నుంచి ఆ గ్రీనరీ ఉంది కదా, ఆ గెట్టు అక్కడి వరకు వస్తుంది. ఇంకా ఇది బోరు, ఇందులో ఒక బోరు ఉంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. బాగుంది ల్యాండ్, ఒకే లెవెల్ ఉంది. ఏమన్నా కరెంటు సప్లై కూడా ఉంది. హై టెన్షన్ మనకు రాదు అది.
సరే అది మాట్లాడితే ఆయన కానీ అంత అంటే అట్లా మాట్లాడలేదు. సరే ఎవరో ఒకరు పట్టుకురా చూద్దాం, కానీ రేట్లు బట్టి.